హలో అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకోసం మా అమ్మ చేసిన చింతకాయ తొక్కుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ చింతకాయ తొక్కుడు పచ్చడికి మనం మసాలా ప్రిపేర్ చేస్తున్నామండి. దీనికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వన్ కప్ ఆఫ్ ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు అండ్ అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి మంచిగా. ఒక five to six minutes roast చేసుకుంటే సరిపోతుందండి. అసలు రోస్ట్ ఎందుకు చేస్తున్నామంటే వీటిల్లో కొంచెం చెమ్మ అనేది, వాటర్ చెమ్మ అనేది ఉంటుంది కదండి, అందుకని అది పోవడానికి ఒక్కసారి రోస్ట్ చేసుకుంటున్నాము. రోస్ట్ చేసుకున్న తర్వాత బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో పచ్చడికి పోపు వేసుకుందామండి. పచ్చడికి పోపు వేసుకోవాలంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు నిలవగా ఉంటుంది. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. వన్ స్పూన్ ఆవాలు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేగిన తర్వాత వన్ కప్ ఆఫ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మంచిగా ఉంటుంది ఈ పచ్చడికి. చూస్తున్నారు కదండి వీడియోలో ఆనియన్స్ అనేది వేగింది. వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఈ పచ్చడికి ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగువ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత లాస్ట్కి ఇంకా వన్ స్పూన్ కరివేపాకు పౌడర్ వేస్తున్నాను అండి. కరివేపాకు పౌడర్ కాకపోయినా కరివేపాకు రెబ్బలన్నా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు పౌడర్ యూస్ చేస్తున్నాను. కరివేపాకు పౌడర్ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఇంకా లాస్ట్కి ఉల్లిపాయలు కూడా మంచిగా వేగేసింది. ఇంకా తీసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు చింతకాయ పచ్చడిని దంచుకుందామండి. అమ్మకి చింతకాయలు వేసేటప్పుడు చెప్పమని చెప్పానండి, కానీ పచ్చడి చేసే ఇంట్రెస్ట్లో మర్చిపోయారు. ఇంకా నేను సగం దంచుకున్న తర్వాత వీడియో తీస్తున్నాను. ఇందులో చింతకాయలు ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నారు, అంతే. హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఈ చింతకాయలని దంచుకోవడం. దంచుకున్న తర్వాత చింతకాయ విత్తనాలని సపరేట్ చేసేసి చింతకాయ పచ్చడిని ఇంకా గిన్నెలో తీసుకోవాలండి. ఫస్ట్ వేయించుకున్నాం కదండి పచ్చడికి మసాలా, దాన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ చేసుకున్న దాన్ని పచ్చడిలో కలపాలి. మసాలా అనేది కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం వేస్తే కలవదు, అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. నాకైతే ఈ మసాలా పౌడర్ మొత్తం సరిపోయిందండి ఈ పచ్చడికి వేసుకున్న మసాలా మొత్తం.
ఈ మసాలా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్కి ఇంకా మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆనియన్స్ అవన్నీ వేసుకొని అది ఒకసారి ఆయిల్ మొత్తం పోసి కలుపుకోవాలండి మంచిగా. గుర్తుపెట్టుకోండి, ఈ తాలింపు అనేది చల్లారిన తర్వాతనే ఈ పచ్చడిలో కలుపుకోవాలి, వేడిగా కలపకూడదు. ఈ తాలింపు స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుందండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది అసలు. మనం ఇంగువ వేసాం కదా, అందుకని ఇంకా స్మెల్ అయితే అదిరిపోతుంది నాకు కలుపుతుంటే. ఇంకా ఈ చింతకాయ తొక్కుడు పచ్చడికి కాంబినేషన్ ఏంటి అంటే నా ఫేవరెట్ పప్పుచారు అండి. పప్పుచారు అన్నం కలుపుకొని అలా పక్కన పచ్చడి వేసుకొని అలా నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అలా మధ్య మధ్యలో ఆనియన్స్ వేసాం కదండి, అవి నోటికి తగులుతూ ఉంటే ఇంకా చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఇలా చింతకాయ తొక్కుడు పచ్చడి చేశారు అనుకోండి, చాలా రుచిగా ఉంటుంది, మీకు చాలా నచ్చుతుంది. ఇంకా మా అమ్మ చేసిన చింతకాయ తొక్కుడు పచ్చడికి మీరు కూడా ఫ్యాన్ అయిపోతారు. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ అయితే చేస్తున్నా అండి. మా అమ్మ చేసిన ఈ చింతకాయ తొక్కుడు పచ్చడి మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా అలాగే లాస్ట్కి సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకండి please. Thanks for watching. Thank you all.